Welcome to A V news. Bhuvanagiri parliament స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని భువనగిరి పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జ్ మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఇబ్రహీంపట్నం నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఇబ్రహీంపట్నం ప్రజలకు హస్తం గుర్తుకు ఓటు వేసి చామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఇందిరమ్మ రాజ్యం రావాలంటే కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేయాలని అన్నారు. దేశాన్ని అభివృద్ధి చేయాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మాట తప్పదు కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, టైం లేదు కాబట్టి మరొక్కసారి అందరూ కూడా చేతులతో పైకి లేబట్టి జై గుర్తుకే, జై గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు రంగనాథ్ గారు మాట్లాడతారు.
ఈరోజు బ్రహ్మాండంగా మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెళ్ళు, ఈ గ్రామ పెద్దలు, వేదిక మీద ఉన్న నాయకులు, ఈరోజు మీరు ఇంకా కూడా గుండెల్లో పెట్టుకొని మమ్ములను ముందుకు నడుపుతున్నారంటే మీ రుణం తీర్చుకోవడానికి నాతో పాటుగా రేపు మన అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఉంటాడని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నా. దానికి తోడుగా మన గతంలో మా రాజగోపాల్ రెడ్డి గారు మన ప్రాంతానికి ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నాడు. మేమేది చెప్పితే అది అభివృద్ధి కార్యక్రమాల్లో ఆ రోజు రాజగోపాల్ రెడ్డి గారు పాల్గొన్నారు. కానీ ఈ రోజు ఇంకా ఈ రోజు వస్తున్న ఎన్నికల్లో వచ్చేటువంటి మన నాయకులను మీరు చూడండి. గడిచిన ముప్పై నలభై సంవత్సరాలు ఇబ్రాహీంపట్నం గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరలేదు. మొన్న మీరందరూ జెండా ఎగిరించుండ్రు. ఇబ్రాహీంపట్నం ప్రజల యొక్క ఇబ్రాహీంపట్నం ప్రజల ఆశ ఆశయం నెరవేర్చే బాధ్యత మేము చెప్పిన ఆరు పథకాలే కాదు, ఇండ్లిచ్చే కార్యక్రమం, పింఛన్లిచ్చే కార్యక్రమం, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం, మహిళలకు రెండున్నర వేలు ఇచ్చే కార్యక్రమం, ఇప్పటికే ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన మా తల్లులందరికీ. అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు రోజు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ మేము చెప్పిన ప్రతి సమస్య మీద స్పందిస్తుండు. మా అక్క చెల్లెళ్లకు ఇండ్లల్లో రెండు వందల యూనిట్ల కరెంటును కూడా ఉచితంగా ఇచ్చినటువంటి ఘనత ఈరోజు వంద రోజుల పాలనలో వంద వంద రోజులంటే మూడు నెలలు. ఈ దుర్మార్గులు పది సంవత్సరాలు పాలించిండ్రు. పది సంవత్సరాలు పాలిస్తే ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్క పింఛన్ ఇవ్వలేదు, ఒక్క ఇల్లు ఇవ్వలేదు, ఒక్క కరెంటు బిల్లు కట్టలేదు.
అల్లుళ్ళు తప్ప ఎవ్వరు బాగుపడలేడు. ఏమనంటే గుజరాత్ మోడల్ అంటాడు, మరి మిగతా వాళ్ళంతా పనికిరారా? మళ్ళీ వాళ్ళు వచ్చి కొత్త పిట్ట కథలు చెప్తుండ. ఒక బుర్ర నరసయ్య గౌడ్ మీరు ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో చూసిర్రు. మా అన్నను ఒక్కటే అడుగుతున్నా, మా అన్నను రెండు వేల తొమ్మిదిలో చూసిర్రా? తర్వాత మా అన్న ఇంకో అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నను చూసిర్రా? వీళ్ళు వీళ్ళు ఏమైనా కుల మతాలను పట్టుకొని తిరిగిర్రా? వీళ్ళు ఏమైనా ఎవరి కష్టమున్నా వాడు ఏ కులమైనా ఏ మతమైనా వాళ్ళ నిధులకెళ్ళి కాదు, నా బిడ్డకు చదువులు కావాలి, నా హాస్పిటల్ ఉన్నా అంటే యాభై వేలు లక్ష రూపాయలు అవసరమైతే ఇంట్లోకెళ్ళి తీసుకుపోయి లక్షలు లక్షలు ఇచ్చిర్రు ప్రజలకు. ఎందుకు ఇచ్చిర్రు? ప్రజల మీద ప్రేమ ఉండాలి. ఓట్ల టైంలోనే ప్రజలు కులాలు మతాలు చిచ్చులు పెట్టి ఓట్లు తీసుకోవడం గొప్ప కాదు. ఒక చిత్తశుద్ధితోటి పాలన చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఒకే ఒక పార్టీ ఈ రోజు బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసేటువంటి పార్టీ. అదే విధంగా నేను చామల కిరణ్ కుమార్ రెడ్డి, నేను మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాడిని. నేను యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ నుంచి కష్టపడి పనిచేసి ఈ రోజు అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ నాకు. మీ అందరి కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తిని నేను. మీ లెక్కనే మధ్యతరగతి కుటుంబంలో కార్యకర్తగా కింద నిలబడి ఎన్నో ఏళ్లు సభలు విని విని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాకు అవకాశం ఇచ్చింది కాబట్టి నేనేం గాల్లెకెళ్ళి ఊడి పల్లె సమస్యలు తెలియనోని కాదు. ఇవాళ మీరు ముఖ్యంగా అన్నని గెలిపించిర్రు. నన్ను గెలిపిస్తే నేను పార్లమెంటుకు పోతా. పార్లమెంట్లో ఏం చేయాలి? రెండు వేల పద్నాలుగులో మనకి ఇస్తా అన్న విభజన హామీలే మన దొర కేసీఆర్ ఫామ్ హౌస్ లో వండుకొని లేవ చేతగాక తెచ్చుకునే చేతగాక తెచ్చుకోలే. ఇవాళ ఇరవై పర్సెంట్ ఇస్తే ఎనభై పర్సెంట్ ఈయనకి రెడీగా ఉంది సెంట్రల్ గవర్నమెంట్. కానీ ఇరవై పర్సెంట్ కూడా దీంట్లో పెట్టకుండా ఏడబెట్టిండు ఇరవై పర్సెంట్ కమిషన్లో తేని కాళేశ్వరంలో పెట్టిండు. చిత్తశుద్ధి ఉండి లక్ష యాభై వేల కోట్లు పెట్టి కాళేశ్వరం కట్టి కాళేశ్వరం పిల్లర్లు కూలిపోయినాయి. అదే లక్ష యాభై వేల కోట్లు పెడితే రోడ్లు భవనాలు అన్ని కట్టి ఇవాళ ఇవాళ ఇబ్రహీంపట్నంలో మెయిన్ సమస్య ఏందండి? కూటవేటు దూరంలో ఉంది. ఈ లేఅవుట్లన్నీ వెనకట గ్రామ పంచాయతీ లేఅవుట్లు చేస్తే దాంట్లో డ్రైనేజీలు లేక దాంట్లో సరైన సౌకర్యాలు లేక ప్లాట్లు కొనుక్కొని ఇల్లులు కట్టుకొని ఇబ్బంది పాలవుతారు. మరి వీటన్నిటికీ కారణం ఏంది? ఇక్కడ మంచిరెడ్డి కిషన్ రెడ్డిని మీరు గెలిపించారు, ఏం బీకిండు? ఫామ్ హౌస్ లో వండుకోవడం, ఫామ్ హౌస్ లో వండుకోవడం, భూములు దండుకోవడం, మన సమస్యలు పట్టించుకోకపోవడం, ఇది తప్ప ఇంకేం చేయలే. నేను ఒక్కటే అంటున్నా, ఆయనకే చిత్తశుద్ధి ఉంటే ఇవాళ కేసీఆర్ దగ్గరికి పోయి అన్నా మాది ఇబ్రహీంపట్నంలో ఒకే సమస్య ఉంది, మాకు రోడ్లు డ్రైనేజీల సమస్య ఉంది, పరిష్కారం చేయమని అడగాలి కదా. అసలు.
ఉండాలంటే మన పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపియాలి. మీరందరూ అనుకుంటున్నారు కేసీఆర్ లాగా అబద్ధాలు ఆడలేదు, కేసీఆర్ లాగా మాయమాటలు చెప్పలేదు. కేసీఆర్ అప్పుల పాలు చేసిన తెలంగాణని, ఈ రోజు ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించిన తెలంగాణని ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకొని మేమందరం కలిసికట్టుగా ఒక టీం లాగా ఈ తెలంగాణని ఎట్లా గాడిలో పెట్టాలి, ఈ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను ఎట్లా నెరవేర్చాలి, ఈ తెలంగాణ ఉన్న పేదోళ్ళ కష్టాలు పోయేదాకా నిద్రపోవద్దని శపథం చేసి కష్టపడుతున్నాం. మేము కష్టపడుతుంటే ప్రభుత్వాన్ని కూల్చేస్తామంటాడు ఈ కేసీఆర్ బక్కుడు. కూల్స్తాడా? కూల్స్తాడా? అవుతుందా? అసలు బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా చెప్పు? మీరు ఒక్కసారి చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా? ఉంటుందా? బిడ్డ, నువ్వు రాజగోపాల్ రెడ్డిని ఓడగొట్టాలంటే మునుగోడుకి ఎంతమందిని తీసుకొచ్చిండు? వంద మంది ఎమ్మెల్యేలు తీసుకొచ్చిండు, అవునా కదా? అంటే నువ్వు ఒక్కరిని చూస్తేనే అంత భయపడ్డావు, మరి ఇంతమంది ఉన్నావు ఇప్పుడు. ఇక నా ఒక్కరికి భయపడ్డా లేదా? నన్ను మునుగోడులో ఓడగొట్టాలంటే ఎంతమంది వచ్చిర్రు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిర్రు? పోలీసులను పెట్టి ఫోన్ ట్యాపింగ్ చేసి పైసలు పట్టుకొని ఆగమాగం చేసి కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుంటే పదివేలు తొగల్చిండు. ఇప్పుడు మేము ఎంతమంది ఉన్నాం? మామూలు వాళ్ళమా? ఒక్కరిని మించిన ఒకడు బుల్లెట్ లాంటి వాళ్ళు ఉన్నాం. నీ అమ్మ కేసీఆర్ కేసీఆర్ కారు కార్ఖానకు పోయింది, కేసీఆర్ దవాఖానకు పోయింది నడుగురు తిరిగి. ఏడున్నాడు కేసీఆర్? వచ్చిండా ఇబ్రహీంపట్నంకి వచ్చిండా? ఏ లేదు. నీకు బీఆర్ఎస్ గిఆర్ఎస్ ఉన్నదో, కేసీఆర్ గీసీఆర్ ఉన్నదో, మళ్ళా ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది తెలంగాణ. ఇరవై ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఈ కాంగ్రెస్ పార్టీనే ఈ పేద ప్రజలకు, నా తల్లులకు, అక్కలకు, చెల్లెలకు న్యాయం చేసి వాళ్ళ కష్టాలు పోవాలంటే, మా తమ్ములకు ఉద్యోగాలు రావాలంటే, మన తెలంగాణ రైతాంగం బాగుపడాలంటే పారదర్శకంగా నిజాయితీగా ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తున్నా ఈ సందర్భంగా. మీరు చెప్పండి, కవిత ఉన్నదా జైల్లో? ఉన్నదా లేదా? ఎక్కడ ఆడుతుంది కవితక్క బతుకమ్మ వచ్చేసారి?